Hi guys, welcome back to my channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్కి అయితే చూపిస్తాను రండి. ఎందుకంటే నేను వెళ్తున్నాను అనమాట. ఈరోజు పోస్ట్ ఆఫీస్లో వర్క్ ఉందన్నమాట. ఏంటంటే మా తమ్ముడు ఇప్పుడు టెన్త్కి వచ్చాడు గైస్. సర్టిఫికేట్స్ అన్నీ చెక్ చేసుకున్నప్పుడు ఆధార్ కార్డులో తన బర్త్డే డేట్ రాంగ్ పడిందనమాట. అది ఇప్పుడు అర్జెంటుగా చెక్ చేయించి చేయించుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాము. ఎలాగో వెళ్తున్నాము కాబట్టి నేను కూడా ఆధార్ అప్డేట్ చేయించుకుంటున్నాను గైస్. అదనమాట ఈ వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి గైస్. మేము పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాం గైస్. ఇదే ఇదే మాట రాజమండ్రి పోస్ట్ ఆఫీస్. మొత్తం ఓవర్ వ్యూ ఎలా ఉందో కూడా చూపిస్తాను. పోస్ట్ ఆఫీస్లో అయితే దసరా చేస్తున్నారు గైస్. చిన్న క్లిప్ అయితే తీసాను మీకు చూపిద్దామని చెప్పి. చూసారు కదా గైస్, చూపించాను ఇప్పుడే. ఇదనమాట పోస్ట్ ఆఫీస్ మొత్తం లుక్ అనమాట. ఇక్కడైతే మా తమ్ముడు మా అమ్మ అయితే లైన్లో నుంచున్నారు. కాల్ లాగేస్తే గైస్ ఎంతసేపు నుంచోబెడతారంటే చాలాసేపు ఉంటుంది అనమాట. మార్నింగ్ సెవెన్కి వచ్చి టోకెన్ తీసుకున్నాం గైస్. కానీ మేము ఒక టెన్ మినిట్స్ లేట్ అవ్వడం వల్ల మా నెంబర్ అయితే లాస్ట్కి వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ లా మా నెంబర్ వచ్చేంత వరకు నుంచోవాల్సి వచ్చింది. ఇంక మేము సైడ్కి అయితే వచ్చి కాసేపు కూర్చున్నాం అనమాట. ఈ లోపల మా తమ్ముడు టర్న్ అయితే వచ్చింది. వాడి కళ్ళు బాగా పెద్ద చేసి స్కాన్ చేస్తున్నారనమాట. బయోమెట్రిక్ అవన్నీ తీసుకున్నారు వాడు.
మార్నింగ్ సెవెన్కి వచ్చి టోకెన్ తీసుకున్నాం గైస్ ఆధార్ కార్డు కోసం. ఇప్పుడు టైం వచ్చి ఫోర్ అవుతుంది. ఇంకా మా పని అవ్వలేదన్నమాట. మళ్ళీ రమ్మన్నారు, రేపు మళ్ళీ రావాలి.
అది గైస్, ఆ రోజు అయితే పని అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ వచ్చాను అనమాట. ఇప్పుడు నేను అప్డేట్ చేయించుకుంటున్నాను. మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్ళమన్నారు మా తమ్ముడు ఇష్యూ కోసం. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి గైస్. కొంచెం లేట్ అవుతుంది అంతే. ఇది వచ్చి నాకు అప్డేట్ అనమాట. ఎంత బాగా రెడీ అయినా ఆధార్ కార్డ్ ఫోటో మట్టుకి బాగోదేంటి గైస్ ఇప్పుడు నాకు అర్థం కాదు. ఇక్కడ వచ్చి లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్స్ బయోమెట్రిక్ ఏమన్నారు అండ్ రైట్ హ్యాండ్ ఏమన్నారు, తర్వాత టూ థమ్స్ కూడా వేయమన్నారు అనమాట. ఇలా అయితే ఆధార్ కార్డ్ అప్డేట్ అయితే చేయించుకున్నాను.
ఆధార్ కార్డ్ అప్డేట్కి అయితే నా దగ్గర హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారనమాట. ఇంకా మొత్తానికి అయితే వర్క్ ఎలాగోకలా కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చాలా నీరసం వచ్చేసింది అనమాట అంతసేపు లైన్లో నుంచోవడం వల్ల. ఇంటికి వచ్చాక మా డాడీ స్నాక్స్ అయితే తీసుకొచ్చారు, ఇవైతే తినేసాం. ఈ రోజుకంటే ఇంత వీడియో గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.